అందరికీ నమస్తే, నేను మీ దుర్గా. మేము రీసెంట్గా హైదరాబాద్ నుంచి మహానంది, మహానంది నుంచి ఒంటిమిట్ట, ఒంటిమిట్ట నుంచి తిరుమల దర్శించుకున్నాము. అయితే అందులో భాగంగా ఒంటిమిట్ట శ్రీ సీతారాముల వారి దేవస్థానం గురించి నేను మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేసుకుంటున్నాను. మేము ఒంటిమిట్ట వెళ్ళినప్పుడు ఈ టెంపుల్ని చూడగానే మనసుకి చాలా హ్యాపీగా అనిపించింది. నాకు అసలు ఈ ఒంటిమిట్ట గురించి ఏమాత్రమూ తెలియదు. ఆంధ్ర తెలంగాణ డివైడ్ అయిన తర్వాత దీన్ని ఆంధ్ర భద్రాచలంగా పిలువబడుతుందని చెప్పేసి తెలుసుకున్నాను. అండ్ ఈ టెంపుల్ చాలా పురాతనమైంది. ఇక్కడ రామ, లక్ష్మణ, సీత అమ్మవారు మూడు విగ్రహాలు ఏకశిలతో చెక్కబడి ఉండడం వల్ల ఏకశిలా నగరం అని కూడా ప్రసిద్ధి చెందింది. అండ్ ఇది వచ్చేసి మనకి కడప నుంచి రాజంపేట వెళ్ళే మార్గంలో 27 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ఒంటిమిట్ట. మీరు ఇప్పటి వరకు దర్శించుకోని వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి దర్శించుకోండి. నేను చెప్తున్నాను, మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ టెంపుల్ చాలా పురాతనమైంది. అయితే రాములవారి కళ్యాణము శ్రీరామనవమికి ఒక స్పెషల్ ప్లేస్లో సెలబ్రేట్ చేస్తారనమాట. అది ఒక సుమారు ఒక 10 ఏకర్స్ ఉండుండొచ్చు. మేము అక్కడికి కూడా వెళ్ళాము, ఆ ప్లేస్ అంతా విజిట్ చేసి వచ్చాము. నేను మీకు ఈ వీడియోలో ఇక్కడ జరిగేటువంటి రాములవారి కళ్యాణం రోజున మన ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు, సారే ఇవ్వబడతాయి. ఈ టెంపుల్లో స్వామివారిని దగ్గరగా దర్శించుకోవడానికి 50 రూపీస్ టికెట్ ఉంటుంది. అది తీసుకొని వెళితే మనకి గర్భగుడి వరకు చక్కగా ఆలయ ప్రవేశం ఉంటుంది. ప్రశాంతంగా కన్నుల పండగగా దేవుణ్ణి దర్శించుకోవచ్చు. ఇది చాలా పురాతనమైన టెంపుల్. అండ్ ఆలయ ప్రాంగణం కూడా చాలా పెద్దగా ఉంది. నేను ఆల్మోస్ట్ గుడి మొత్తం మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా నేను కవర్ చేశాను. మీకు కూడా ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. అయితే రాముల వారి కళ్యాణం జరిగేటువంటి ప్లేస్ని కూడా నేను ఈ వీడియో ద్వారా మీకు అటాచ్ చేశాను. ఇదిగో ఇదే ఆ ప్లేస్ అండి. ఇది చాలా పెద్దగా ఉంది. అండ్ ఈ షెడ్ అంతా డిఫరెంట్గా ఉందన్నమాట. మాకు ఫస్ట్ అర్థం కాలేదు దగ్గరికి వెళ్ళేంత వరకు అదేంటి అనేది. లోపలికి డైరెక్ట్గా వెహికల్ వెళ్ళిపోయిందనమాట. ఇప్పుడిప్పుడే అన్నీ అరేంజ్మెంట్స్ చేస్తూ ఉన్నారు. అక్కడ షెడ్స్ వేసేసి అండ్ ఇంకా బార్ గేట్స్ అవన్నీ పెడతా ఉన్నారనమాట. సో శ్రీరామనవమికి చక్కగా రెడీ చేస్తున్నారు ఆ ప్లేస్ అంతా. వచ్చే జనాలకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అక్కడ అంతా అరేంజ్మెంట్స్ అయితే జరుగుతున్నాయి. అరే శ్రీరామనవమికి మేము కూడా అక్కడ ఉంటే బాగుండు అని అనిపించింది నాకు అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత. నేను ఇక్కడికి వెళ్ళడానికి ముందు వరకు నాకు ఈ ప్లేస్ గురించి పెద్ద ఐడియా లేదు. ఇది నాకు సడన్ సర్ప్రైజ్ అనే అనుకోవచ్చు. నేను అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. యాక్చువల్గా ఇది గుడికి దగ్గరలో లేదండి, ఒక 1.5 కిలోమీటర్ దూరంలో ఉంది, ఈ ఊరి బయట. ఇది మేమున్నటువంటి హోటల్కి ఆపోజిట్లో ఉంది. మేము బయట కారిడార్లోంచి చూసినప్పుడు ఇదేంటి అని అడిగితే అలా మాకు తెలిసి మేము అక్కడ చెప్పిన వాళ్ళ దాన్ని బట్టి వెళ్ళి చూసాము. సో ఇది కూడా ఇలా చూసేటువంటి అవకాశం మాకు కలిగింది.